మంత్రబలంలో విశేషించి ఏదైనా ప్రతిరోజు మనం చెప్పుకునేదానికి ఈరోజు చెప్పుకునేదానికి కూడా కొంచెం వ్యత్యాసం ఉంటుందండి. ఎందుకంటే జీవిత అవసరములు ప్రధాన భూమికగా ఉండేవి కొన్ని ఉంటాయి, తర్వాత అవసరార్థం కొన్ని ఉంటాయి, అదే జీవితంగా కొన్ని ఉంటాయి. కానీ కొన్ని మన వంశవృద్ధిని సూచించేవై ఉంటాయి. వాట్లలో సంతానం ప్రధానమైనది. ఈరోజు సంతానార్థులైనటువంటి వాళ్ళకి, సంతానం కావాలి అనుకునేటటువంటి వారికి కృత్తికా నక్షత్రం, కృత్తికా నక్షత్రం నాలుగు పాదముల వారికి కూడా సంతానార్థము, సంతానం కావాలనుకునేటటువంటి వారందరూ కూడా సత్సంతానం అండి. అంటే పుట్టిన సంతానము తల్లిదండ్రులను ద్వేషించేవాళ్ళు, చాలా చోట్ల అనాథాశ్రమాల్లో వేసేసేవాళ్ళు. ఎంత భయానకంగా ఉందో చూడండి. వీళ్ళు ఈవేళ హాస్టల్లో వేస్తే వాళ్ళు రేపొద్దుట అనాథాశ్రమంలో పడేస్తున్నారు వెళ్ళినట్టుకెళ్ళి. వృద్ధాశ్రమాల్లో చేర్పించేవాళ్ళు, వృద్ధాశ్రమాలు పెరిగిపోయాయి ఈవేళ. వీటన్నిటికీ వాటికి ఫండింగ్ ఇవ్వడం కూడా తప్పేనండి, ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు ఏదైనా పేద సాధలకు దాన ధర్మాలు చేయండి, ఆశ్రమాలకు ఇవ్వటం వలన ఏమవుతుందంటే వృద్ధులు పెరిగిపోతున్నారు. ఇంట్లో తల్లిదండ్రుల్ని వీడు ఇస్తున్నాడు అంటే రేపొద్దున వీడి తల్లిదండ్రులు కూడా అక్కడ వేసేయడానికి ప్రిపరేషన్లో ఉన్నాడని అర్థం. అంటే ఇందులో నాకు ఏదైనా తప్పనిపిస్తే మీరు అన్యదా భావించవద్దు. ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్కరివి, నా అభిప్రాయం నేను మీతో పంచుకుంటున్నాను ఏమండి. అంతేగాని మీకు నచ్చితే పాటించండి, యోగ్యకరమైనటువంటి విషయములే చెబుతున్నానని నేను భావిస్తున్నాను. అయితే ఈవేళ ఆ సంతానము సత్సంతానమై ఉండాలి. సత్సంతానము అంటే ఏమిటి? వాడు సమయస్ఫూర్తితో సత్యస్ఫూర్తితో మనల్ని ముందుకు ప్రయాణం చేయించేవాడు, వాడు ప్రయాణం చేస్తూ ఉండేవాడు. వివాహము ప్రయాణం చేసేది అది. అందువల్ల ఈ ప్రయాణము ఆగిపోకుండా ఉండడానికి నదిలా ప్రవహించేటటువంటిది అది. సంతానం కావాలి. సంతానార్థి అయినటువంటి కృత్తికా నక్షత్రం వాళ్ళందరూ కూడా చేయాల్సినటువంటి అత్యద్భుతమైనటువంటి మంత్రరాజం ఒకటి ఇప్పుడు చెబుతున్నాను నేను. చాలా పురాతనమైనటువంటి మంత్రం ఇది. దీనిని సాధన చేయటం వలన చక్కనైనటువంటి సంతానము, మంచి వపుషం కలిగినటువంటి సంతానము ఉద్భవిస్తుంది. ఏమండి? శ్రీ సిద్ధకుంజకాయ నమః. అద్భుతమైనటువంటి మంత్రం అండి శ్రీ సిద్ధకుంజకాయ నమః. ఈ మంత్రాన్ని మీరు సాధన చేయటం వలన విశేషించి పురుష సంతానము, పౌరుషము అంటే ఇక్కడ స్త్రీ సంతానమే కావాలనుకునేటువంటి కృతికా నక్షత్ర జాతకులు ఈ మంత్రాన్ని సాధన చేయొచ్చు. ప్రత్యేకించి పురుష సంతానం కావాలనుకునేటటువంటి వారు కూడా ఈ మంత్రాన్ని చేయొచ్చు. ఉభయతారకం అండి ఇది. అందువల్ల ఖచ్చితంగా సాధన చేయండి, సత్సంతానాన్ని పొంది తరించండి.